How I can minister to people, minister to church, minister to God. ఏదో ఒక పనికి నన్ను నేను ఉపయోగించుకోబడాలి, నా శరీరం ఉపయోగపడాలి, నా తలాంతు ఉపయోగపడాలి, నా బలం ఉపయోగపడాలి, నా సామర్థ్యం ఉపయోగపడాలి, నా వస్తువు ఉపయోగపడాలి, నా ధనం ఉపయోగపడాలి. He should have only one concept. నేను నా మట్టుకు, నా సంపాదన మట్టుకు, నా కుటుంబం మట్టుకే కాక నా ప్రభు పక్షంగా కూడా ఉపయోగపడాలి, వినియోగించబడాలి అనేటువంటి ఆ పరిచర్య కొరకు, అట్లాగే సమీకరించడానికి, సో మీటింగ్స్ అలాంటి పనులన్నీ చేయటానికి అతనికి ఉండేటువంటి నిజమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటాడు. ఎక్కడ జీవవాక్యం దొరుకుద్ది, ఎక్కడ హెచ్చరిక వాక్యం దొరుకుద్ది, ఎక్కడ బలమైన వాక్యం దొరుకుద్ది, పచ్చిక కలిగిన చోటకి వెళ్ళి ఆహారం తీసుకొని తను తను నెమరు వేసుకుని, తను పరీక్షించుకుని, పరిశీలించుకుని, పరిశోధించబడి దేవుని మాట చేత జీవమును పొందుకుని శరీరంలోకి వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడై తమా మధ్య నివాసం చేసిందంటే నాలాగా నీలాగా శరీరంలో ఉండి క్రీస్తు యొక్క స్వారూప్యత ధరించుకోవటం నిజమైనటువంటి ఆసక్తి క్రైస్తవుడికి. మరి.